ఇక విజయదశమి నిర్ణయం వచ్చేసి కొంతమంది 2వ తేదీ గాంధీ జయంతి వచ్చింది కనుక విజయదశమి ఎట్లా ఆచరిస్తారని, సద్దుల బతుకమ్మకి విజయదశమికి మధ్యలో 2 రోజులు గ్యాప్ ఉంటుంది కనుక ఎట్లా ఆచరిస్తారని ప్రశ్న వేస్తున్నారు. కానీ విజయదశమి నిర్ణయం వేరు, సద్దుల బతుకమ్మ నిర్ణయం వేరు, గాంధీ జయంతి వేరు. గాంధీ జయంతి అనేది అక్టోబర్ 2వ తేదీ, దానికి విజయదశమికి సంబంధం ఉండదు. విజయదశమి అనేటువంటిది ఆశ్వయుజ శుద్ధ దశమి, అది ఏ రోజైతే వస్తుందో ఆ రోజున విజయదశమి. ఆ దశమి శ్రవణ నక్షత్రంతో కూడి ఉన్నట్టయితే అది చాలా విశేషమైనటువంటిది. కనుక ఈ సంవత్సరం అక్టోబర్ 2 గురువారం విజయదశమి, శమీ పూజ, అపరాజిత పూజ, దసరా పండగ, అలాగే రాజులకి పట్టాభిషేకం, సీమోల్లంఘనం, దాంతోపాటుగా ఆ రోజున అక్టోబర్ 2వ తేదీన వెంకటేశ్వర స్వామి అవతరించిన రోజు కూడా కలిసి రావడం చాలా విశేషంగా ఉంది. కనుక అందరూ కూడా అక్టోబర్ 2 గురువారం సమస్త ప్రజలు విజయదశమి పండగ, దసరా పండుగని ఆచరించుకోవాల్సిందిగా సూచిస్తూ మీ అందరికీ కూడా కలియుగ దైవమైనటువంటి శ్రీనివాసుడు చక్కటి విజయాన్ని అందిస్తూ మీకు చక్కటి శుభ పరంపరలు కలిగించాలని భగవంతుని ప్రార్థిస్తూ మీ అందరికీ శుభములు.